ఇప్పుడు praise Lord, welcome to my channel. నా ఛానల్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నన్ను ముందుకు తీసుకుపోండి. ఇప్పుడు మనం మనం చిన్నప్పటి నుంచి ఏబు గురించి వింటానే ఉన్నాం. అదే ఇప్పుడు మనం బైబిల్లో ఏబు అంటాం. అదే అంత ఐశ్వర్యవంతుడిని మనం ఇక్కడ బయట అయితే ఏబు సార్, ఏబు ఏబు గారు, ఏబు సార్ అనాల. ఎందుకంటే ఆయన మహా గొప్పవాడు, చాలా ధనవంతుడు. కనుక అంత గొప్పవాడిని ఇప్పుడు మనం చూడు, సినిమా యాక్టర్లో ఏముంది వాళ్ళకి? అయినా కానీ సపోజ్ చెప్తున్నా, నేను ఎన్నోసార్లు చెప్పాను చిరంజీవి, నేను నేను చిరంజీవి గారి ఫ్యాన్స్ అని, చిరంజీవి గారు అని ఫ్యాన్స్, పవన్ పల్ పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క నేమ్ వాళ్ళ హోదాలను బట్టి మనము పిలుచుకోవాలి. ఎందుకంటే ఈ సమాజంలో మనం ఉంటున్నాం కాబట్టి ఎవరిని తుంచిపరచం కాబట్టి. మరి అంత గొప్ప ధనవంతుడైన ఏబుని ఆ రోజుల్లో మహారాజు లాగుండా ఏబుని, అదే ఈ రోజుల్లో అయితే ఎంత విలువ, ఆ రోజుల్లోనే అంత విలువ. ఏబు గారు అని పిలవాలి కదా, గ్రంథాల్లో కూడా ఏబు, ఏబును శోధించుట అని పెట్టాడు ఇప్పుడు హెడ్లైన్స్. మరి ఏబు గారిని శోధించుట అని పెట్టాలిగా, పెట్టాల. చూడు ఇప్పుడు వచ్చిన రెస్పెక్ట్లు అప్పట్లో దేవుడే ఆజ్ఞ ఇస్తేనే ప్రతిదీ జరిగింది. ఇప్పుడు మనుషులే ఇస్తున్నారు వాళ్ళకి ఆజ్ఞలు, రెస్పెక్ట్లు కదా. అందుకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏబు గ్రంథం, నేను ఏబు గ్రంథం నుంచి ఒక మంచి వర్తమానాలు, ఈ ఈ బైబిల్ ఇది స్టోరీ అనమాట. ఇది స్టోరీ బుక్, నేను మీకోసమే తెచ్చుకున్నా. స్టోరీ బుక్ చదివి మీ వినిపిద్దాం, యూట్యూబ్లో పెడదాము. చాలా మంది ఇట్లాంటి బైబిల్ అయితే చదువుతారు కానీ ఇట్లాంటివి చదవరు అనమాట. ఆల్ఫా బుక్ స్టోర్లకు పోండి, ఉంటాయి, దొరుకుతాయి ఆడ. ఉజ్ ఉజ్జు దేశమునందు ఏబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అసలుకి దేవుని యందు భక్తుడై భయభక్తులు కూడా కలిగి చెడుతనమునే విసర్జించిన వాడు. చెడుతనం అంటే ఏంది? నరహత్య, దొంగతనం, పాపం, వ్యభిచారం, దురాలోచనలు, దుష్మా దుష్కరణమైన మాటలు, అట్లాంటి మాటలు ఆయన సంబోధించేవాడు కాదు ఏబు.
మనం కూడా ఇప్పుడు పిలుచుకోవాలి గౌరవంగా ఏబు గారు కదా, ఆయన మహాభక్తుడు. అట్లా చెబుతున్నా ఫ్రెండ్స్, సరేనా? నా జోక్గా తీసుకోబాకండి, మ్యాటర్లోకి వెళ్దాం, సీరియస్. అతని ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగి కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారిను అతనికి ఆస్తిగా నుండెను. కనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడగునుండెను. తూర్పు దిక్కు అంటే ఇక ఒక శ్రీకాకుళం వేసుకో, తూర్పు వాళ్ళు అంటారు కదా వాళ్ళని, శ్రీకాకుళం జిల్లా అంతా వేసుకో. మనం మనం ఇటు ఒంగోలు జిల్లాలో ఉంటున్నాం కాబట్టి ప్రస్తుతానికి తూర్పు అంటే మనకి శ్రీకాకుళం ఉంది. ఆ శ్రీకాకుళం జిల్లా అంతట్లో గొప్ప వ్యక్తి అంట ఏబు భక్తుడు. గొప్ప వ్యక్తికి ఎటువంటి అసలుకి సాతానుడు ఆయన వైపు చూడంగానే ఎటువంటి గతి పట్టించాడంటే చూడండి, అసలుకి తూర్పు దిక్కు, అసలు ఆ తూర్పు అంటే ఇంకెన్ని ఉండయి, ఎంత పెద్ద ఊరుంది అంతకే అంత ఊరికి కూడా గొప్ప వ్యక్తిని చిల్ల పెంకులతో గీక్కునే తట్టు, గోనె పట్టగట్టుకునే తట్టు సైతాను అట్లా చేసింది ప్రభావంతో. మనమెంత, మనము సహజంగా ఒక పొట్టు చీర మా ఆయన కానీ నాకు కొనిస్తే ఇక ఎవరికి లేవు, మా ఆయనే కొనిచ్చాడు నాకు పొట్టు చీర. ఎంత గొప్పగా నన్నే చూసుకుంటాడు. మాకన్నా గొప్ప వాళ్ళు ఎవరున్నారు, మాకే ఇంత మంచి పొట్టు చీర, ఇంత బంగారం, ఇంత మంచి చీరలు ఉంటే అని పొంగిపోతాం. కానీ ఏబు భక్తుడు అలా లేడు. భయభక్తులతో దేవుని అందలే చెడుతనమును విసర్జించి నడుచుకునేవాడంట. మనమైతే ఉర్ర ఊగిపోతాం. పది బరిగొడ్లు ఇంటి ముందు ఉన్నాయనుకో, ఏయ్ నా అంత తోట ఎవడురా, పాలు పిండి పోసానంటే రోజుకు వెయ్యి రూపాయలు వస్తాయి, నెలకు ముప్పై వేలని ఏళ్ళ మీద లెక్కిచ్చి అవుతాడు. అసలు ఎన్ని ఎడ్లు ఎన్ని కథలు అయినను ఎప్పుడు లేడు.
అయినను అది కూడా ఒక గర్వం కారణం, ఒక గర్వానికి కారణం కూడా దేవుణ్ణి విసర్జించినట్టే అని తెలిసిపోయింది యోబుకి. అందుకే భయభక్తులతో చెడుతనమును, అది కూడా ఒక చెడుతనమే. గర్వించటం కూడా చెడుతనమే ఫ్రెండ్స్. మీకు మీరు తెలుసుకోండి, గర్వించటం కూడా చెడుతనమే. నోటితో ఒక దూషించటం ఇవే చెడుతనం అనుకుంటారు చాలామంది. గర్వం కూడా చెడుతనమే. గర్విష్ఠుల్ని మార్చలేమంట. చెడిపోయి ఇప్పుడు ఊర స్వామి చేశారు ఏమని, దరిద్రుణ్ణి మార్చలేము, ధనవంతుణ్ణి చెరపలేమని. కానీ ధనవంతుణ్ణి చెరిపింది తెలుసా సైతాను. సైతాను ధనవంతుణ్ణే చెరిపింది. ఏబు భక్తుణ్ణి, అంత ధనవంతుణ్ణి చెరిపేసింది కదా. మనం లేఖన భాగాల్లో చూసాం కదా ఎన్నోసార్లు, ఎంతమంది మంచి గ్రంథాలు చదివి వినిపించారు కదా భక్తులు చాలామంది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజుతో ఇంతవరకే చదివాను ఫ్రెండ్స్. నేను నేను అందరికంటే గొప్పవాడు కాబట్టి నేను మీకు మరలా రేపు వినిపిస్తా ఇంకొక ఇంకొక ఇంకా కొంచెం లెసను, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. ఫ్రెండ్స్, ఇట్లా వాక్యాలు నెమ్మదిస్తాడు దేవుడు మనకి. మన ఆలోచనలు వేరు, మన క్రియలు వేరు, మన పనులు వేరు, కానీ దేవుని పని అయితే ఒకటే. ఏ ఎంత ఘోర పాపి అయినా క్షమిస్తాడు. ఈ బిడ్డ తప్పిపోతుంది, ఈ బిడ్డ తప్పిపోతుందని చేయి పట్టుకుంటాడు. ఆయన సొత్తులు మనం కాబట్టి. కరెక్టా కాదా ఫ్రెండ్స్? ఈ మాటలు, ఈ ఈ పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. అందరికి ప్రైజ్ లార్డ్.